RTC ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా రోడ్డు రవాణా సంస్థ పనిచేస్తుందని RTC మేనేజింగ్ డైరెక్టర్ నాగిరెడ్డి స్పష్టం చేశారు. హనుమకొండ బస్సు ప్రాంగణాన్ని సందర్శించిన ఆయన రీజనల్ కార్యాలయంలో ఆర్ఎంతో కలిసి ప్రయాణికులకు అందుతున్న సేవలను, బస్సు మార్గాలను, ఉద్యోగుల సమస్యలపై సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 9,000 పైచిలుకు బస్సులతో ప్రతిరోజు 60 లక్షల ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నామని తెలిపారు. వరంగల్ రీజియన్లోనే 112 ఎలక్ట్రికల్ బస్సులు సేవలందిస్తున్నాయన్నారు. త్వరలోనే PME bus సేవ పథకం ద్వారా అదనంగా మరో 100 ఎలక్ట్రికల్ బస్సులను సిటీ సర్వీసులకు నడుపుతామని అన్నారు.
వరంగల్ రీజియన్లో 1000 బస్సులతోటి దాదాపు 4 లక్షల మందిని గమ్యస్థానాలు చేర్పిస్తారు. ముందు ముందు ప్రైమ్ మినిస్టర్ ఈ బస్ సేవా ప్రోగ్రాంలో వరంగల్ సిటీకి ఒక 100 సిటీ బస్సులు, ఎలక్ట్రిక్ సిటీ బస్సులు కూడా వస్తాయి. దాంతో కొంత పొల్యూషన్ తగ్గుతుంది, ప్రజలకి ప్రయాణం కూడా సుఖవంతం అవుతుంది. ప్రజలకు మంచి సేవనిస్తూ ఖర్చు తగ్గించేది ఏ విధంగా చేయాలనేది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ముందు ముందు రాబోయేటటువంటి రోజుల్లో వరంగల్ రీజన్లో ఉన్నటువంటి అన్ని బస్ డిపోల్లో సేవలు మరింత మెరుగుపరిచే విధంగా మనం చర్యలు తీసుకుంటున్నాం.